సమ్మక్క సారలమ్మ జాతరకు అన్ని ఏర్పాట్లు చేస్తామన్నారు హుజూరాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి. వీణవంక మండల కేంద్రంలోని రోడ్డును త్వరగా పూర్తి చేస్తామన్నారు. karimnagar జిల్లా వీణవంకలో కొనసాగుతున్న రోడ్డు పనులను అధికారులతో కలిసి ఆయన పరిశీలించారు. అనంతరం కౌశిక్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ నియోజకవర్గ ప్రజలు అధైర్యపడవద్దని, ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా నెరవేరుస్తానన్నారు. ముందుగా వీణవంక రోడ్డు నిర్మాణం పూర్తి చేస్తానని, ఇప్పటికే ఎస్ఆర్ఎస్పీ అధికారులతో కూడా మాట్లాడానని చెప్పారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్, ఎంపీడీవీతో పాటు మిషన్ భగీరథ, పంచాయతీరాజ్ అధికారులు పాల్గొన్నారు.
ఖచ్చితంగా ఈ రోడ్ని కంప్లీట్ చేయబోతా ఉన్నామని చెప్పి సందర్భంగా మీకు తెలియజేస్తూ, వీలైనంత వరకు బస్ స్టాండ్ నుంచి బస్ స్టాండ్ అవతల వరకన్నా కంప్లీట్ చేయాలనేది ఒక నిర్ణయానికి వచ్చినాం. ఆ బ్యాంక్ వరకన్నా ముందరికి లైన్ తీసుకొని ఫస్ట్ అయితే ఇమీడియట్గా కంప్లీట్ చేద్దామనేది నిర్ణయానికి రావడం జరిగింది. ఇవాళ అందరం కలిసి జాయింట్ ఇన్స్పెక్షన్ చేయడం కూడా జరిగింది. ఇలా చిన్న చిన్న సమస్యలు, ఇవాళ చిన్న చిన్న సమస్యలు ఏమైనా ఉంటే, ఈ మట్టి లాంటి చిన్న చిన్న సమస్యలు ఉంటే గౌరవ ఎంఆర్ఓ గారు దాన్ని ఒక నిర్ణయం తీసుకొని ఇవాళ రేపు అక్కడ ఆర్ఏ గారిని తోని పెట్టి అది తీసి ఎస్ఆర్ఎస్పి వాళ్ళకి లెటర్ కూడా పెట్టి చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి ఎవరు కూడా అధైర్యపడాల్సిన అవసరం లేదు. ఇలా పూర్తి అన్నీ కూడా మేము ఇన్స్పెక్షన్ చేసి ఖచ్చితంగా చేస్తూ ఉన్నాం. ఎందుకంటే వీణవంక మండలంలో ఉన్న చాలామంది ప్రజలందరూ కూడా నాకు ఫోన్ చేసి, అన్న రోడ్ అయితే లేదు, జాతర వస్తుంది, ఇబ్బంది అవుతుంది, పెద్ద ఎత్తున వస్తారు.